Star cricketer Rohit Sharma test cricket నుండి రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ షాక్ గురిచేశారు. ఇప్పటికే టీ ట్వంటీ క్రికెట్ నుండి కూడా ఆయన తప్పుకున్నారు. ఇక ఇప్పుడు టెస్ట్ క్రికెట్ నుండి కూడా తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్కి ముందే రోహిత్ శర్మ ఈ సంచలన నిర్ణయం తీసుకోవడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక రోహిత్ శర్మ తర్వాత టెస్ట్ జట్టుకి ఎవరు నాయకత్వం వహిస్తారన్న చర్చ మొదలైంది. ఎన్నో పేర్లు తెర మీదకి వస్తున్నాయి. కానీ ఛాన్స్ మాత్రం ఒక్కరికే ఉంది. గత సిరీస్ల ఓటమి తర్వాత టెస్టుల విషయంలో భారత్పై చాలా ఒత్తిడుందనే చెప్పాలి. అందుకే ఈ బాధ్యత చేపట్టే వాళ్ళు ఆ ఒత్తిడిని తట్టుకొని నాయకత్వం వహించాల్సి ఉంటుంది. టెస్ట్ కెప్టెన్ అంటే ప్రస్తుతం గుర్తొస్తున్న పేరు jasprit bumrah. ఆ ఛాన్స్ ఉన్న ఆటగాళ్లలో మొదటి స్థానంలో ఉండేది కూడా bumrah నే. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో తన నాయకత్వంతో అందరినీ ఆకట్టుకున్నాడు bumrah. అందుకే bumrah కెప్టెన్సీ రేస్లో ముందు వరుసలోనే ఉన్నాడు. ఇక ఈ రేసులో వినిపిస్తున్న మరో పేరు shubmangill. చాలా తక్కువ సమయంలోనే భారత వన్డే జట్టులో వైస్ కెప్టెన్ స్థాయికి ఎదిగాడు shubmangill. ఆ కోణంలో చూసుకుంటే రాబోయే కొంతకాలంలో గిల్ను కొత్త కెప్టెన్గా ప్రకటించే అవకాశం కూడా ఉంది. kl rahul కూడా కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఐపీఎల్తో పాటు రాహుల్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్కి కెప్టెన్గా వ్యవహరించాడు. మొదటి మ్యాచ్లోనే గెలిచాడు కూడా. టెస్టుల్లో శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్కి కూడా మంచి రికార్డ్స్ ఉన్నాయి. వీళ్లకుండే దూకుడు భారత టెస్ట్ జట్టుకు విజయవంతమైన కెప్టెన్గా మారడానికి సహాయపడుతుంది. చూడాలి మరి టీమిండియా సెలెక్టర్లు ఎవరిని ఎంపిక చేసుకుంటారో.